రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో పనిచేయటం it's really great experience. ఆయన పిక్చర్లో చేసిన ప్రతి హీరోయిన్ ఒక డ్రీమ్ గర్ల్ అయింది. మేము చేసిన ప్రతి సినిమా హిట్, ప్రతి సాంగ్ హిట్. నేను రాఘవేంద్రరావు గారు కలిసి చేసిన మొదటి సినిమా పదహారేళ్ల వయసు. ఒకరోజు రాఘవేంద్ర గారు నా దగ్గరికి వచ్చి, శ్రీదేవి, నీకు ఒక చాలా పెద్ద షాకింగ్ న్యూస్ చెప్తున్నాను, నువ్వు నేను కలిసి మళ్ళీ వర్క్ చేయబోతున్నాము అన్నారు. నేను, సార్ ఇది షాకింగ్ న్యూస్ ఎలా అవుతుంది, ఇది చాలా మంచి న్యూస్ అన్నాను. లేదు లేదు, ఈసారి నువ్వు ఒక చాలా పెద్ద హీరోతోటి వర్క్ చేయబోతున్నావు అన్నారు. సార్ చెప్పండి ఎవరు ఆయన అన్నాను. ఇక ఎవరూ లేదు, ఎన్టీ రామారావు గారు అన్నారు. నేను నిజంగానే షాక్ అయిపోయాను. సార్ ఇంత ముందుగా నేను ఆయన ఆయనతో మనవరాలుగా యాక్ట్ చేశాను, ఇప్పుడు ఎలా ఆయన పక్కన నేను హీరోయిన్గా చేయగలుగుతాను అన్నాను. ఇంత ముందుగా నేను ఆయన ఆయనతో మనవరాలుగా యాక్ట్ చేశాను, ఇప్పుడు ఎలా ఆయన పక్కన నేను హీరోయిన్గా చేయగలుగుతాను అన్నాను. అను ఏం భయపడద్దు, నేనున్నాను, నేను రామారావు గారితో కూడా మాట్లాడాను, ఆయన చాలా సంతోషంగా ఒప్పుకున్నారు అన్నారు.